హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా కొంతమందిలో మూత్రం అనేది సడన్గా ఆగిపోతుంది, అంటే మూత్రం రావడం అనేది ఇక జరగకుండా అయిపోతుంది. సో అలా మూత్రం అనేది ఆగిన వారికి వెంటనే మళ్ళీ మూత్రాన్ని బయటకు రప్పించే ఒక అద్భుతమైన ఎఫెక్టివ్ హోమ్ రెమెడీని ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇవి ఎండు ఖర్జూరాలు. ఎండు ఖర్జూరాల యొక్క గింజను మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా లోపటి గింజను తీసుకొని మీరు ఇలా ఒక సన్నరాతి తీసుకొని దీనిపైన కాస్తన్ని నీళ్లు వేసి ఈ గింజ ఉంది కదా, దీన్ని అరగదీయాల్సి ఉంటుంది. ఇలా కొన్ని చిట్కాలు చూడటానికి నమ్మశక్యంగా ఉండవు, కానీ అవి చేసేటటువంటి మేలు అద్భుతంగా ఉంటుంది. సో అందులో ఒక చిట్కా ఇది. దీన్ని మీరు కాస్త ఓపికగా ఈ గింజను పూర్తిగా అరగదీయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ రాకితే గింజ అనేది అరుగుతుంది, కనిపిస్తుంది కదా. ఇలా కనీసం మీరు ఒక సగం గింజ వరకైనా ఇలా సానరాతి పైన అరగదీయండి. చూసారు కదా, ఇక్కడ అరగడం వల్ల మనకి ఇట్లా చూపిస్తుంది. దీన్ని ఒక గ్లాసులోకి పోయండి. ఇలా పోసాక మీరు ఇందులో కాస్తన్ని నీళ్ళను కూడా యాడ్ చేయండి. యాడ్ చేసి, అంటే ఇక్కడ నేను మీకు చూపించడానికి కొద్దిసేపే నూరాను, మీరు కనీసం సగం గింజ అయినా అరిగేంత వరకు మీరు సన్నరాతి పైన నూరి ఇలా ఒక గ్లాసులో వేసి అందులో కాస్త నీళ్లు పోసి దీన్ని త్రాగేసేయండి. ఇలా త్రాగేయడం వల్ల మూత్రం అనేది వెంటనే ధారాళంగా వస్తుంది. ఇది ఒక అద్భుతమైన గృహ చిట్కా, మూత్రము ఆగిపోయిన వారికి మూత్రాన్ని వెంటనే జార విడిచేలా పనిచేయడానికి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you was.